ఉండిలో క్రీడా సంబరం. దసరా సందర్భంగా భారీ బాడ్మింటన్ టోర్నమెంట్స్థానిక ప్రతిభను వెలికితీయడమే లక్ష్యం. విజేతలకు లక్షల్లో నగదు బహుమతులు. దసరా పండుగను పురస్కరించుకుని undi నియోజకవర్గంలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించే లక్ష్యంతో భారత్ యూత్ ఆధ్వర్యంలో ఆర్ఆర్ఆర్ బాడ్మింటన్ టోర్నమెంట్ ను భారీ ఎత్తున నిర్వహించనున్నట్లు undi మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కరిమెరక నాగరాజు ప్రకటించారు. శ్రీ కలిదిండి రామచంద్రరాజు జన్మదినం సందర్భంగా ఈ క్రీడా పోటీలను ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. మంగళవారముండి పార్కులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టోర్నమెంట్ వివరాలను వెల్లడించారు. స్థానిక క్రీడాకారులకే అవకాశం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటల నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు బాడ్మింటన్ హాల్లో ఈ పోటీలు జరగనున్నాయి. ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం స్థానిక క్రీడా ప్రతిభను వెలికితీయడమేనని, అందుకే కేవలముండి నియోజకవర్గానికి చెందిన నాన్ మెడలిస్ట్ క్రీడాకారులకు మాత్రమే ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినట్లు నిర్వాహకులు స్పష్టం చేశారు. తాడేరుకు చెందిన ఎస్ఏపిడి శ్రీ సిహెచ్ పరశురాం నాయుడు ఈ టోర్నమెంట్కు ఆర్గనైజింగ్ రిఫరీగా వ్యవహరిస్తారని నిర్వాహకులు తెలిపారు. undi నియోజకవర్గంలోని ఆసక్తిగల క్రీడాకారులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ సముద్రమూర్తి, undi గ్రామ అధ్యక్షుడు కాగిత బుజ్జి, టౌన్ వైస్ ప్రెసిడెంట్ లంక ప్రకాష్, నాయకులు కల్లేపల్లి సతీష్ రాజు, కునుకు సీను, కర్రీ సీను, సారేపల్లి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం మన ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో పార్క్ని డెవలప్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా అప్పుడు ఉండిలో బ్యాడ్మింటన్ కోర్టు, ఇండోర్ స్టేడియం కట్టడం జరిగింది. అది వన్ ఇయర్ అయిన సందర్భంగా, అలాగే దసరా రావడంతో ఇక్కడ భరత్ యూత్ ఆధ్వర్యంలో ఈ షటిల్ పోటీలు పెడదామని చెప్పేసి మన కూటమి పార్టీ నిర్ణయించింది. అలాగే భరత్ యూత్ కూడా ఈ స్పోర్ట్స్ సంబంధించి చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నారు. ఈ పోటీలు జరపడం వల్ల నలుగురు అందరికీ కూడా మంచి ఆదర్శంగా ఉంటుంది. నేను ఈ పోటీలు ఇరవై తొమ్మిదో తారీఖు ఈవినింగ్ ఆరు గంటలకి స్టార్ట్ అవుతాయి. అలాగే నాలుగు రోజులు జరుగుతాయి. దశమి రోజు రెండో తారీఖుని ఫైనల్స్ జరుగుతాయి. ఈ మూడు విభాగాలుగా పెట్టడం జరుగుతుంది. ఓపెన్ విభాగంలో ఒక ఫస్ట్, సెకండ్, థర్డ్ తీస్తారు. అలాగే సెకండ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ కూడా ఉంటుంది, థర్డ్ ఉంటుంది. అలాగే థర్టీ ప్లస్ కూడా అందులో మూడు ప్రైజులు తీస్తారు. ఫార్టీ ప్లస్ కూడా మూడు ప్రైజులు తీస్తారు. అలాగే ఉన్న మేల్ undi నియోజకవర్గానికి చెందిన క్రీడాకారులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఎమ్మెల్యే గారికి క్రీడలన్నా పిల్లలన్నా చాలా ఆయనకి ఇష్టం. క్రీడల కంటే ఆయన ఏదైనా మంచి ఎదరక వచ్చి చేస్తారు. మొన్న ఈ ప్రోగ్రాం గురించి పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు కూడా ఎమ్మెల్యే గారు దీని గురించి చాలా సంతోషించి, ఏ సహకారం కావాలన్నా, నా యందు ఏ సహకారం కావాలన్నా నేను చేస్తాను, మీరు ముందుకు వెళ్ళండి, బాగా ఆర్గనైజ్ చేయండి చెప్పి చెప్పి అన్నారు. ఇది ఎంతో పారదర్శకంగా ఎంతో జాగ్రత్తగా అంతా చాలా బాగా చేస్తామని చెప్పేసి బ్యాడ్మింటన్ హబ్ లో జరుగుతున్న టోర్నమెంట్ కి మూడు విభాగాలుగా జరుగుతున్నాయి. ఓపెన్ గా పెడతారు ఒక టోర్నమెంట్, దాంట్లోని ఫస్ట్, సెకండ్, థర్డ్ తీస్తారు. ఫస్ట్ ప్రైజ్ కి థర్టీ థౌజండ్, సెకండ్ ప్రైజ్ కి ట్వంటీ థౌజండ్, థర్డ్ ప్రైజ్ కి టెన్ థౌజండ్. అలాగే ఫార్టీ ప్లస్ కి ఫస్ట్ ప్రైజ్ కి థర్టీ థౌజండ్, సెకండ్ ప్రైజ్ కి ట్వంటీ థౌజండ్, థర్డ్ ప్రైజ్ కి టెన్ థౌజండ్. అలాగే థర్టీ ప్లస్ కూడా థర్టీ, ట్వంటీ, టెన్ ఇస్తాకి దాతలు మెయిన్ ఏంటంటే మెయిన్గా దీనికి సంబంధించి కూటమి నాయకుల సహకారంతో ఎదురుకు వెళ్తారు.
జన్మభూమి అబ్బాయిరాజు గారి పార్క్ దగ్గర ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి దశమి దాకా బ్యాడ్మింటన్ త్రిబుల్ ఆర్ కప్పు జరుగుతుంది. దీనికి ముఖ్యంగా భరత్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ యువకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి ఒక అద్భుతమైన స్పందన కూడా కనపడుతుంది. undi నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి దీనికి సంబంధించిన క్రీడాకారులందరూ పాల్గొని ఈ ఈ భాగాల్లో ఆ మ్యాచ్లు జరుగుతాయి. అన్నట్లు కూడా అందరూ కూడా హాజరవ్వాలని, దీన్ని విజయవంతం చేయాలని, రానున్న రోజుల్లో కూడా క్రికెట్ కానీ వాలీబాల్ కానీ అన్ని రకాల పోటీలు కూడా నిర్వహించడానికి భరత్ యూత్ సిద్ధంగా ఉంది. రానున్న రోజుల్లో యువత కోసం చాలా మంచి కార్యక్రమాలు చేయడానికి ముందు ముందు కూడా మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దీనికి కనుమూరి భరత్ గారు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. అలాగే ఇక్కడ క్రీడలు ఈ షటిల్ ఇది ఆరంభం మాత్రమే. రానున్న రోజుల్లో అన్ని విభాగాల్లో కూడా క్రికెట్ వాళ్ళు అన్ని ఆటలు కూడా టోర్నమెంట్లు జరుగుతాయి. దీనికి పెద్దలందరూ కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. దీనికి ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా సహకరించడం చాలా సంతోషకరంగా భావిస్తూ రానున్న రోజుల్లో మంచి మంచి టోర్నమెంట్లు జరుగుతాయని తెలియజేస్తున్నాం.